అందరికీ నమస్కారం. ఈరోజు ఉషా గాయత్రి గారు వ్రాసిన అమ్మమ్మగారి కాశీయాత్ర కథను విందామా? ఒరేయ్ కాముడు, పెద్ద పెట్టున కేకేసింది అన్నపూర్ణమ్మ. పెరట్లో బావిలోంచి నీళ్లు తోడుతున్న కాముడనబడే కామేశం గభాల్న బొక్కెన వదిలేశాడు. వచ్చే వచ్చే, దేనికి అమ్మమ్మ అంతలా కేకేశావు అంటూ నడుంకి కట్టుకున్న తుండుగుడ్డ ఊడకుండా గట్టిగా ఓ చేత్తో పట్టుకుని ఒక్క పరుగున వచ్చి అమ్మమ్మ దగ్గర వాలాడు. ఏమైంది అమ్మమ్మ, నీవేమన్నా జారిపడ్డావేమోనని హడలి చచ్చాను, ఆయాసాన్ని ఆపుకుంటూ రొప్పాడు కామేశం. అది చూసి గాభరాపడింది అన్నపూర్ణమ్మ. ఎందుకురా కన్నయ్య అంతలా ఆయాసపడుతున్నావు, రా ఇలా వచ్చి కూర్చో. పిచ్చి సన్నాసి మురిపెంగా అని కూర్చోమని సైగ చేసింది. నిదానంగా ఎలాగా ఓలా అమ్మమ్మ పక్కగా కూర్చుని శరీరాన్ని గోడకు చేరేశాడు. ఇంతకీ దేనికి అమ్మమ్మ పిలిచావు? రెండోసారి ప్రశ్న వేశాడు. అదేరా నాన్న, కాశీకి తీసుకెళ్ళి ఆ విశ్వేశ్వరుణ్ణి చూపించమని ఎన్నేళ్లుగా మీ మాయను అడుగుతున్నాను చెప్పు. నా మాట వినిపించుకోడేమిట్రా కాముడు? అమ్మమ్మ కొళాయి తిప్పేసింది. కామేశంకి విషయం అర్థమైంది. కానీ అమ్మమ్మ కళ్ళనీళ్లు పెట్టుకునేసరికి కంగారేసింది. అమ్మమ్మ, నీవు కాశీ గురించి మరీ ఇంత ఎమోషనల్ అవ్వడం ఏం బాగోలేదు. నీ మనవణ్ణి నేనున్నాను కదా, నీ కాశీ ప్రయాణం సంగతి ఇట్టే తేల్చేస్తా. అసలు కాశీకి నిన్ను తీసుకెళ్లేది ఉందా లేదా అని మావయ్యని అడిగి విషయం తేల్చేస్తాను. నువ్వు కొళాయి కాసేపు కట్టేద్దు, పుణ్యం ఉంటుంది, గడ్డం పుచ్చుకుని బతిమాలాడు. పైకి ఆవిడ్ని ఓదార్చాడు. కానీ కామేశానికి అమ్మమ్మకి కాశీ చూడాలన్న తపన, చూడలేనేమోనన్న ఆవేదన బాగా బోధపడ్డాయి. అందరికన్నా పెద్ద మనవడు కామేశం. మావయ్య అనబడే జగన్నాథం అన్నపూర్ణమ్మ గారికి అక్షరాల సుపుత్రుడు. కామేశానికి మేనమామ. భర్త చనిపోయాక పిల్లలిద్దరినీ వదిలి ఉండలేక కుండమార్పిడి పెళ్లిళ్ళు చేసింది. అల్లుడు కోడలు స్వయాన అన్నాచెల్లెళ్ళవడంతో ఇళ్ళు కూడా ఎదురుబదురుగా ఉన్నాయి. పిల్లలు పెద్దలు కూడా ఒక్క ఉదుటున రోడ్డు దాటేసి ఈ ఇంటి నుండి ఆ ఇంటికి, ఆ ఇంటి నుండి ఈ ఇంటికి తెగ తిరుగుతూ ఉంటారు. అన్నపూర్ణమ్మకి పెళ్లి కాకముందు నుండి దైవభక్తి చాలా ఎక్కువ. పెళ్ళయ్యాక ఆవిడ జీవితం అంతా భర్త అండన దర్జాగా జరిగిపోయింది. ఏది కోరినా కాదనకుండా తీర్చేవారు ఆయన, ఆవిడ భర్త చంద్రశేఖరం గారు. కానీ కాశీకి వెళ్ళాలన్న భార్య కోరిక మాత్రం ఎందుకో ఆయన తీర్చలేకపోయారు. భర్తతో కలిసి వెళ్దామనే గట్టిగా అనుకుంది. కానీ హఠాత్తుగా ఆయన కాలం చేయడంతో ఆ కోరిక మాత్రం అలాగే మిగిలిపోయింది. కాలం ఇట్టే గడిచిపోతూ ఉంటే ఆవిడకి ఎందుకో చెప్పలేని భయం పట్టుకుంది. పైగా వయసు పైబడి ఎనభై దరిదాపులకు చేరుకుంటోంది. రోజు రోజుకి కాశీ చూడాలన్న కాంక్ష ఇంతై వటుడింతై అన్నట్టుగా ఆకాశమంత ఎత్తుకు పెరిగిపోతోంది.
కొడుక్కి కంచంలో అన్నం పెట్టిచ్చి అన్నం పెట్టినప్పుడల్లా కాశీ ఊసు ఎత్తుతూనే ఉంది అన్నపూర్ణమ్మ. ఊ ఊ అంటాడు. కానీ మళ్ళీ ఆ ఊస్ ఆ ఊసెత్తడు సదరు ఆ పుత్రరత్నం గారు. కోరిక తీరే మాట ఎటున్నా అడ్డం పడేదానికి అన్నట్టు ఇటీవల మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పి అదనంగా వచ్చి చేరాయి. ఒరేయ్ బాబు, కాశీ విశ్వేశ్వరుణ్ణి ఒక్కసారి దర్శిస్తే మళ్ళీ జన్మంటూ ఉండదట్రా. నా మాట వినిపించుకోవేమిట్రా? ఇప్పటికీ మోకాళ్ళ నొప్పులు వగైరాలు వచ్చి కూర్చున్నాయి. ఇంకా పోను పోను నా వల్ల అవుతుందట్రా అంత దూరం వెళ్ళడానికి అంది అదే అదనుగా. అదేనే నేను చెప్పబోయేది కూడా. నీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటోంది. అంత దూరాభారాలు ప్రయాణాలు పెట్టుకుంటే నువ్వు తట్టుకోగలవటే అంటూ తల్లికి నచ్చజెప్పబోయాడు జగన్నాథం. అంతే, రయీమని లేచింది అన్నపూర్ణమ్మ. నా ఆరోగ్యానికి ఏమైందిరా, రాయిలా ఉంటేను? ఎవళ్ళకైనా వయసంటూ మీద పడ్డాక ఈ బావుండకపోవడాలు మామూలే. నేను రాగలను మొర్రో అంటుంటే పట్టించుకోరే. ఇంతకీ నాకు కాశీ ప్రయాణం ప్రాప్తి ఉందో లేదో తెగేసి చెప్పు అని గట్టిగా నిలదీసింది. ఈ సన్నివేశం, ఇదే సంభాషణ ఇంచుమించు రోజు ఉండేవే. కొడుకుతో కుదరడం లేదని మనవడికి తన గోడు వెళ్ళబోసుకుంది అన్నపూర్ణమ్మ గారు. ఊరటగా అమ్మమ్మ చేయి పట్టుకున్నాడు కామేశం. ఊరుకోవే అమ్మమ్మ, నే వెళ్ళి నువ్వు కబురు పెట్టావని చెప్పి మావయ్యని పిలుచుకొస్తాలే, సరేనా? సరేనన్నట్టుగా తలూపింది అన్నపూర్ణమ్మగారు. ఇక లాభం లేదు, ఈ విషయం ఇక్కడికక్కడ తేల్చాల్సిందే. తల్లి కొడుకుల యుద్ధ వాతావరణం ఏర్పడకముందే జాగ్రత్త పడటం మంచిదనిపించింది. మావయ్య దగ్గరకు బయలుదేరాడు కామేశం. చెల్లెల్ని బావగారిని కలిసినట్టుంటుంది, అమ్మను కూడా చూసినట్టుంటుందని బయలుదేరిన జగన్నాథంకి గుమ్మంలోనే కామేశం ఎదురయ్యాడు. మావయ్య ఎక్కడికి? అమ్మమ్మ మిమ్మల్ని రమ్మని కబురు పెట్టింది. పద పద అటే వస్తున్నా అంటూ నడక వేగం పెంచాడు. పెద్ద మనవడు కామేశం అమెరికాలో ఉంటాడు. వాడు వచ్చాడన్న మిషతో కూతురింట్లో నాలుగు రోజులు ఉండొస్తానని వెళ్ళింది. కొడుకుని చూడగానే మళ్ళీ కాశీ గుర్తొచ్చి కళ్ళనీళ్ళెట్టుకుంది అన్నపూర్ణమ్మ. అన్నయ్య వచ్చాడని వంటింట్లోంచి చేయి తుడుచుకుంటూ వచ్చింది కామేశం తల్లి సావిత్రి. రా అన్నయ్యారా, ఇలా వచ్చి కూర్చో, మజ్జిగ తెమ్మంటావా? ఎంతో ఆప్యాయత ధని ధ్వనిస్తోంది చెల్లెలి గొంతులో. ఎంత దూరం నుండి వచ్చాను చెప్పు, ఎదురిల్లే కదా, అయినా పరాయి వాళ్ళకి చేసినట్టు ఈ మర్యాదలేమిటమ్మా సున్నితంగా అభ్యంతరం చెప్పాడు. సావిత్రికి అన్నయ్యను చూస్తే తండ్రిని చూసినట్టే అనిపిస్తుంది. అదే ప్రేమ, అంతే మమకారం. కూతుర్ని చూసేసరికి బోల్డంత బలం వచ్చేసింది అన్నపూర్ణమ్మకి. వచ్చావటే అమ్మాయి, నీకోసమే కాచుకు కూర్చున్నా. అస్తమాను లోపలేం పనే నీకు? ఈరోజు తాడో పేడో తేలిపోవాల్సిందే. అది కాదమ్మా, నువ్వు అంత దూర ప్రయాణం చేసి శ్రమ పడతావేమోనని అన్నయ్య భయం. అమ్మయ్యా, చెల్లెలు కూడా తనలాగే ఆలోచిస్తోంది, పర్వాలేదే అనుకుని, సరిగ్గా అదేనే నా మనసులోని మాట, ఇట్టే పసిగట్టావు చెల్లెల్ని మెచ్చుకోలుగా చూశాడు.
చూడమ్మా, సావిత్రి కూడా అదే అంటోంది. నాన్న నిన్ను తీసుకెళ్ళని చోటు లేదు కదా, మీ ఇద్దరు చూడని క్షేత్రం లేదు, మునగని తీర్థం లేదు. ఇప్పుడు నీకు ఆ ఓపిక వయసు ఎక్కడున్నాయి చెప్పు? విన్నావుటే, నేను ముసల్దాన్ని అయిపోయినట, ఎక్కడికి లేదు, ఇంట్లోనే ఓ మూల కూర్చోమంటున్నాడు మీ అన్నయ్య. తల్లి ధోరణి చూసి జగన్నాథానికి దిమ్మ తిరిగిపోయింది. అయ్యో అయ్యో అమ్మా, నేను అలా అనలేదే, నిన్ను ఇబ్బందని వద్దన్నాను, నీకు ఇబ్బందని వద్దన్నానే, అవన్నీ తిరిగొచ్చాక తట్టుకోలేక మళ్ళీ మూలుగుతూ పడుకుంటావని. అన్నపూర్ణమ్మకు మళ్ళీ కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఆ మాటలన్నీ ఎందుకురా, నీకు నన్ను కాశీకి తీసుకెళ్ళడం ఇష్టం లేదు, నీకు నష్టం లేకుండా నా తంటలేవో నేను పడతానులే. అమ్మా, ఒక్కటి అర్థం చేసుకో, నీకు నాకు కష్టమో నష్టమో అని కాదు, ఇప్పటికీ నాకెందుకో అంత దూరం నువ్వు రైల్లో ప్రయాణం చేయలేవనిపిస్తోంది. మళ్ళీ అదే మాట అంటావు, ఇక్కడ పడుకున్నట్టే రైల్లో పడుకుంటాను, ఇందులో శ్రమేముంది? కూతురు వైపు చూసింది. సావిత్రికి ఏం చెప్పాలో తెలియలేదు. తల్లిని సమర్థిద్దామనే ఉంది, కానీ అందులో ఇంకో తిరకాసు ఉంది. తల్లిని సపోర్ట్ చేస్తే అత్తగారు రెడీగా ఉన్నారు కాశీ బయలుదేరడానికి. ఆవిడ ఇంచుమించు తన తల్లి వయసే. ఏం చేయాలో పాలుపోలేదు. ఇంతలో అటు కేసి వచ్చిన భర్తను చూసి ఊపిరి లేచొచ్చింది. అతనికి టూకీగా మళ్ళీ విషయం చెప్పేసరికి, బావగారు చెప్పేది కరెక్టే కదండి, మీకు ఇబ్బందిని ఆయన బాధపడుతున్నట్టుంది. అల్లుడి వైపు గుర్రుమని చూసింది అన్నపూర్ణమ్మ. ఏమిటి అందరూ కూడగట్టుకుని నాకు కాశీ చూసే ప్రాప్తి లేకుండా చేద్దామనా? ఏమీ మాట్లాడకుండా బెల్లం కొట్టిన రాయిలా నోరు మూసుకు కూర్చుంటావేంటే, నువ్వు కూడా ఏదో ఒకటి అను. అస్సలు నోరు మెదపకుండా అక్కడే కూర్చున్న కోడల్ని ఒక్క గదుము గదిమింది అన్నపూర్ణమ్మ గారు. వచ్చినప్పటి నుంచి మౌనంగా అన్నీ వింటున్న ప్రభావతికి అత్తగారు తనని టార్గెట్ చేసేసరికి దిక్కుతోచలేదు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న చందాన ఉంది వ్యవహారం. మొత్తానికి అందరూ కట్టకట్టుకున్నారు. మొత్తానికి అందరూ కట్టకట్టుకున్నట్టున్నారు. అందరూ కలిసి తన కాశీ ప్రయాణం కంచికి చేర్చేట్టున్నారు. ఇక లాభం లేదన్నట్టు ఆఖరి అస్త్రం ప్రయోగించింది అన్నపూర్ణమ్మ గారు. ఒరే అబ్బాయి, అందరూ వినండి, మీకు నా మనసులో మాట చెప్తున్నాను. మీ నాన్నతో కలిసి కాశీకి వెళ్దాం అనుకున్నాను. అదేమిటో కానీ కుదిరి చావలేదు. ఈ లోపల మీ నాన్న కొంప మునిగినట్టు నన్ను నా మానాన్న వదిలేసి ఆ శివుడి దగ్గరికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. నేను బతికుండగా మీ నాన్న అబ్దికం ఒక్కసారన్నా గైలో పెట్టాలని నా ఆశ. అలాగే ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి కూడా కళ్ళారా చూడొచ్చని ఇదే నా ఆఖరి కోరిక అనుకోండి. పై ఏడాదికి నేను మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతానేమో, ఆ పైన మీ ఇష్టం అనేసి లేచి లోపలికి వెళ్ళిపోయింది. ఆ ఝలక్తో ఎమోషనల్గా రియాక్ట్ అయి కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు నలుగురు చేరి తెగ ఆలోచన చేశారు.
సాధక బాధకాలన్నీ కూలంకషంగా చర్చించుకున్నారు. ఏ నిర్ణయానికి రాలేకపోతున్నారు. కాశీలో వీధులు అవి సన్నగా ఇరుగ్గా ఉంటాయని, అన్ని ఘాట్ల దగ్గర మెట్లు బాగా ఎత్తుగా ఉంటాయని, భోజనాలు వసతి ఇవన్నీ ఎలా పెద్దావిడిని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టాల్సి వస్తుందేమోనని సందిగ్ధం. పదే పదే ఇదే విషయం అదే పనిగా మాట్లాడుతుంటే అక్కడే ఉన్న కామేశం, మీరు అలాంటి అనుమానాలేవీ పెట్టుకోకండి, అమ్మమ్మ ఈశ్వరుణ్ణి నమ్ముకుంది, అంతా వాడే చూసుకుంటాడని ఆవిడ నమ్మకం. పైగా ఈసారి చాలా దృఢంగా సంకల్పించుకుంది. అదే సానుకూలం అవ్వచ్చు కదా. ఈ ఈ వయసులో ఆవిడ్ని నిరాశపరచకండి, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, సరేనా అన్నాడు కామేశం. అనుకోకుండా తను అమ్మమ్మ కాశీ ప్రయాణం కోసమే ఇండియా వచ్చినట్టుంది. కామేశం పూనుకుని టికెట్లు, వసతి మొదలైన అన్ని ఏర్పాట్లు చేశాడు. చివరిగా, ఒకటే అమ్మమ్మ, నేను నీకు చెప్పే జాగ్రత్త, నా మాట విని ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని పరీక్షలు చేయించుకో, ఎందుకైనా మంచిది. ఇంత ప్రయాణంలో నువ్వు అవస్థ పడకూడదు, ఎవరికీ ఇబ్బంది కలగకూడదు, నీ జాగ్రత్తలో నువ్వుండు అని సలహా చెప్పాడు. మనవడు చెప్పింది సబబే అనిపించింది. అన్ని పరీక్షలు చేయించుకుని డాక్టర్ దగ్గరకు డాక్టర్ దగ్గర ఓకే అనిపించుకుని వచ్చింది అన్నపూర్ణమ్మ గారు. అన్ని విధాల కాశీ ప్రయాణానికి సిద్ధమైంది. వారణాసి స్టేషన్లో రైలు ఆగింది. అన్నపూర్ణమ్మ గుండె ఆనందంతో కొట్టుకుంది. భర్త పక్కన లేకపోయినా ఆయన తలపులను తనతో పాటుగా కాశీకి తెచ్చింది. పెన్షన్ కోసం ఇద్దరూ తీయించుకున్న ఫోటో ఒకటి చేతి పర్సులో పెట్టుకుని ఉంటుంది. తను పక్కన లేకుండా ఆయనని ఊహించలేదు. అందుకే ఇద్దరూ ఉన్న ఫోటోనే పెట్టుకుంటుంది. అప్పుడప్పుడు కళ్ళారా చూసుకుంటూ ఉంటుంది. మనవడు చేయి పట్టుకుని జాగ్రత్తగా రైలు దింపాడు. ఈలోగా జగన్నాథం వీల్ చైర్ పట్టుకొచ్చాడు. తల్లిని నిదానంగా కూర్చోబెడుతూ ఆవిడ మొహం కేసి చూశాడు. కాశీలో అడుగు మోపేసరికి తల్లి మొహం ఏదో సాధించినట్లు విజయగర్వంతో వెలిగిపోతోంది. అంత సుదీర్ఘ ప్రయాణంలో శరీరం అలసిపోయినా నూతనోత్సాహంతో మనసు ఆనందపరవళ్ళు తొక్కుతోంది. అవును మరి, చిరకాల వాంఛ కదా. తనకున్న ఆనందం అంతా సన్ తన సంతానమే కదా. వాళ్ళందరితో ఇలా కుటుంబ సమేతంగా రావాలన్నది కూడా తన కోరికల్లో ఓ భాగం. తనంటే ఎంతో ప్రేమ కాబట్టి శ్రమ అవుతుందేమోనని తల్లిపై వాళ్ళ మమకారం వల్ల కాదన్నారు. కానీ ఎన్నో ఇబ్బందులకు కష్టాలకు ఓర్చి సంతానాన్ని పెంచుకుంది పెంచుతుంది తల్లి. తను సంపాదించిన పుణ్యంలో తన పిల్లలు భాగస్వాములు కావాలనే ఆ తల్లి తపన. తను గట్టిగా పూనుకోకపోతే ఇలా అంతా కలిసి రా రావటం అన్నది జరిగేది కాదేమో. అదేదో తాను కళ్ళారా చూడ చూద్దామన్నదే ఈ కాశీ ప్రయాణంలోని ఆంతర్యం. అందరూ హడావిడిగా సామాన్లన్నీ దింపి అన్నీ ఉన్నాయో లేదోనని చూసుకుంటున్నారు. అందరినీ అలా కలిసికట్టుగా చూస్తుంటే అన్నపూర్ణమ్మ గారి మనసు తృప్తితో నిండిపోయి కళ్ళు చెమర్చాయి.
తన ఇబ్బంది ఎలా ఉన్నా మొత్తానికి అందరినీ బయలుదేరగలిగాను బయలుదేరదీయగలిగాను అని అనుకుంది. స్వామి తండ్రి, పిల్లలెవరికి ఏ కష్టం లేకుండా సజావుగా ఈ ప్రయాణం అయ్యేలాగా దీవించు తండ్రి విశ్వేశ్వర అని మనసులోని ఈశ్వరుడికి దండం పెట్టుకుంది. ఓ క్షణం పాటు కళ్ళు మూసుకుంది. అంతలో అమ్మగారు మీరా అని వినిపించేసరికి గబుక్కున కళ్ళు తెరిచి చూసింది. గంభీరంగా ఒడ్డు పొడుగు ఉన్న ఒక అతను ఆవిడ వైపు గబగబా నడుచుకుని వచ్చాడు. రావడం రావడం అంత పెద్ద మనిషి ఆపాటినే వంగి ఆవిడ కాళ్లకు నమస్కారం చేశాడు. అందరూ నివ నివ్వెరపోయి చూడసాగారు. ఎవరి ఎవరికి వచ్చిందెవరో ఒక పట్టాన గుర్తుకు రాలేదు. ఇంతకీ వచ్చిందెవరో ఒక పట్టాన ఎవరికీ గుర్తుకు రాలేదు. అన్నపూర్ణమ్మ గారు కూడా గమ్మున గుర్తుపట్టలేక తేరిపారా చూశారు. అమ్మా, ఏమిటి అలా చూస్తున్నారు? నేను విశ్వాన్ని. చిన్నప్పుడు చాలా రోజులు మీ ఇంట్లో ఉండి చదువుకున్నాను. మాస్టర్ ఎంతో శ్రద్ధగా నాకు చదువులు చెప్పి ఎన్నో విధాలా నన్ను తీర్చిదిద్దారు. నేను ఐపీఎస్ పాస్ అయ్యి ఎస్పీగా ఇక్కడ వారణాసిలో ఉన్నాను. ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని ఇక్కడ ఇలా చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మాస్టారు పెట్టిన భిక్ష. మీ చేతి అన్నం తిన్నందుకు నాకు కలిగిన అదృష్టం అన్నాడు. అన్నపూర్ణమ్మ గారికి సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుడే దర్శనం అయినంత ఆనందం వేసింది. ఎంతోమందిని దగ్గర తీసింది. వారికి తన చేత్తో ఇంత అన్నం పెట్టింది. తన భర్త దగ్గర చదువుకున్న వాళ్ళు చాలా పైకి వచ్చారని కన్నాకన్నీగా విన్నది. కానీ ఈరోజు ప్రత్యక్షంగా కళ్ళెదుట నిలబడి ఉన్న విశ్వాన్ని చూస్తే భర్త జ్ఞాపకం వచ్చి కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. నువ్వా విశ్వం, ఆనవాళ్ళు పట్టలేకపోయాను. బాగా మారిపోయావు. చిన్నప్పుడు సన్నగా రివటగా ఉండేవాడివి. ఇప్పుడు బాగా ఒళ్ళు చేశావు. అయినా వయసు వస్తోంది కదూ నువ్వు ప్రశ్నార్థకంగా అడిగింది. అవునవును, ఒళ్ళు బాగా వచ్చింది. చేసేది పోలీసు ఉద్యోగం కదా అని సరదాగా నవ్వేసి, మా అమ్మాయి వాళ్ళ అత్తగారు వాళ్ళ బంధువులు ఉత్తరదేశ యాత్రకు వెళ్తున్నారు. వాళ్ళని చూద్దామని వచ్చాను. అయ్యో, మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళినాయనా, నా దగ్గర నిన్ను ఆపేశానని ఏమనుకోకు. అంత మనిషి అన్నపూర్ణమ్మ గారి దగ్గర క్రింద కూర్చుని, అమ్మా, అంత మాట మీరు మానకూడదు. అయినా మీరు దేనికి మొహమాట పడకండి. నన్ను మీ కొడుకుతో సమానంగా చూశారు. ఇప్పుడు మీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. నా తల్లికి నేను చేస్తున్నానన్న భావనతో అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చేయిస్తాను. ఇదిగోనండి, ఇది నా నెంబరు, మీ దగ్గర ఉంచండి. మీరు బస చేసిన సత్రం దగ్గరకు ఒక కానిస్టేబుల్ని పంపిస్తాను. అతను మీరు తిరిగి వెళ్ళేదాకా మీతోనే ఉంటాడు. రేపు రాత్రి మూడు గంటలకు అభిషేకానికి ఏర్పాటు చేస్తారు. ఒకటిన్నరకు కారు పంపిస్తాను, తయారుగా ఉండండి. వస్తానమ్మా అని మళ్ళీ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు విశ్వం. ఒక మెరుపు మెరిసిన ఒక మెరుపు మెరిసి వెళ్ళినట్టయింది వాళ్ళకి. ఇది కళా నిజమా అని వాళ్ళు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. ఇంకా ఎవరి ప్రణాళికలతో పని లేకుండా అన్ని ఏర్పాట్లు టకటకా జరిగిపోయాయి. విశ్వేశ్వరుడి అభిషేకం దగ్గర నుండి కాశీ అన్నపూర్ణ, కాశీ విశాలాక్షి దర్శనాలు, కాశీలోని ముఖ్యమైన గుళ్ళు గోపురాలు చూపించి గంగ స్నానం చేయించి సాయంకాలం సాయం సంధ్య వేళ గంగమ్మ తల్లికిచ్చే హారతితో తరింపజేసి సంపూర్ణంగా కాశీయాత్రను ముగించాడు విశ్వం గురుపత్ని అయిన గౌరవంతో. గురుపత్ని పైన గౌరవంతో గయలో ఎంతో తృప్తిగా భర్తకు ఆబ్దికం పెట్టించి తన మనసులోని కోరిక తీర్చుకుంది అన్నపూర్ణమ్మ. కొడుకు, కోడలు, కూతురు, అల్లుడితో పాటుగా మనవళ్ళు, మనవరాళ్లతో చేసిన ఈ యాత్ర సంపూర్ణమైందని ఎంతో సంతృప్తి పడింది. ఇతరులకు చేసిన మేలు, చేసిన ధర్మం ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రతిఫలాపేక్ష లేకుండా చేసినట్టయితే దాని తాలూకా ఫలితం మన వెంటే ఉండి మనల్ని ధర్మ మార్గాన నడిపిస్తుంది. అది ఎల్లవెల్లా మనల్ని కాపాడుతుందని గట్టిగా నమ్మిన మనిషి అన్నపూర్ణమ్మ గారు. ఆ నమ్మకం వమ్ము కాకుండా సాక్షాత్తు పరమశివుడే సాక్షాత్కరించినట్టు విశ్వేష్ విశ్వమనబడే విశ్వనాథుని రూపంలో తారసపడడం అన్నపూర్ణమ్మకి ఆమె కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది కా కలగకుండా బాధ్యత తీసుకోవడం చూస్తే అన్నపూర్ణమ్మకు శారీరక బలం కన్నా సంకల్ప బలమే గొప్పదనిపించింది. భగవంతుని పైన నమ్మకమే ఆ మనిషిని నడిపిస్తుందని, చేసిన మంచి చెడుని అది తన వెంటే మన వెంటే ఉంటుందని, ఎంతో కష్టమైనదిగా భావించిన ఈ కాశీ ప్రయాణం ఇంత సుగమం అవుతుందన్నది ఊహకందనది. మొత్తానికి అమ్మమ్మ కాశీ ప్రయాణం సుఖాంతమైంది. తల్లి అదృష్టానికి మురిసిపోయి అందులో తాము భాగస్వాములు అవడం తమ అదృష్టంగా భావించారు ఆమె కుటుంబ సభ్యులందరూ. కథాసూత్రం: ఇంట్లో మనతో ఉన్న పెద్దవాళ్ళని చిన్నబుచ్చకూడదు. మన కోరికల కోసం ఎన్నో సార్లు ఎన్నో ప్లాన్లు వేసి ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. తల్లి తండ్రి పెద్దవారైనప్పుడు వారు కోరే చిన్న చిన్న కోరికలు వీలైనంత వరకు నెరవేర్చడం పిల్లలుగా మన ధర్మం. మన పిల్లలు ఏమీ తెలియని వయసులో ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టాలను ఎన్నో త్యాగం చేసి మనల్ని సంతోషపెడుతూ ఉంటారు. అందుకే మనకు పెద్దలు వచ్చినప్పుడు మన అందుకే మనకు పెద్దరికం వచ్చినప్పుడు తల్లిదండ్రిని చిన్నపిల్లల్లాగా చూసుకుంటే అంతకు మించిన ఆశీర్వాదం మనకు ఉండదు. అదండి అమ్మమ్మ గారి కాశీయాత్ర కథ. బాగుంది కదా? మొత్తానికి అమ్మమ్మ గారు కాశీ వెళ్ళి తన చిరకాల వాంఛ తీర్చుకుని చాలా చాలా సంతోషపడి అందరినీ చక్కగా దీవించి తిరుగు ప్రయాణమయ్యారు. మళ్ళీ రేపు మంచి కథతో వస్తాను.